భగవంతుడి విషయంలో మనం ఎలాంటి అపార్థానికి తావు లేకుండా ఆయనను పరిపూర్ణంగా విశ్వసించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ వలనే మనకు జ్ఞానం కలుగుతుంది. ఏ కారణాల వలనైనా మనలో భగవద్ విశ్వాసం గనక సడలితే దానివలన ఇబ్బంది పడేది మనమే. ఎందుకంటే మనకు ధైర్యాన్ని భగవంతుడు తప్ప ఎవ్వరూ ఇవ్వలేరు. అనుక్షణం మనల్ని కనిపెట్టుకుంటోంది ఆ దైవమే కదా. మరి మనకు అన్ని సంబంధాలు ఆ భగవంతుడితో ఉన్నాయి. ఎంతోమంది మహాపురుషులు, ఎంతోమంది మహానుభావులు జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించినా కూడా వాళ్ళ లోపల ఉన్నటువంటి భగవద్విశ్వాసం ఏమాత్రం చెక్కు చెదరలేదు. మరి భగవంతుడు స్వయంగా అవతరించి భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన ఎన్ని విధాలుగా కష్టపడ్డాడు. రాముడు ఎంత కష్టపడ్డాడు, అట్లానే సీతాదేవి కూడా మరి రావణాసురుడి చెరలో ఉంది. అశోకవనంలో ఆమె ఎన్ని విధాలుగా దుఃఖాన్ని అనుభవించింది. కానీ ఆమె లోపల భగవంతుడి విషయంలో నిష్ఠ ఏమాత్రం తరగలేదు, అది సదా పెరుగుతూనే ఉంది. అంటే జీవితంలో కలిగే ఒడిదుడుకులను మనం అధిగమించాలంటే వాటి వలన మనం దుఃఖాన్ని పొందకుండా ఆ దుఃఖాన్ని దూరం చేసుకోవాలంటే, ధైర్యాన్ని పెంపొందించుకోవాలంటే భగవంతుణ్ణి స్మరించడం తప్ప వేరొక ఉపాయం లేదు. మరి ఆ భగవంతుణ్ణి మనం తలుచుకోకపోతే మరి ఆయన విస్మరణంలో మనకు దుఃఖం మరింత తీవ్రమవుతుంది. అంటే ఇప్పుడు బలహీనత ఏదైతే ఉందో ఆ బలహీనతను ఎట్లా అయితే ఆహారం తొలగిస్తుందో అదేవిధంగా భజన యొక్క బలం వలన, భజన యొక్క మహిమ చేత మనకు కలిగే కష్ట నష్టాలను మనం సులభంగా అధిగమించగలుగుతాం. జీవితంలో భగవంతుణ్ణి స్మరించకపోవటమే నష్టం అనే సత్యాన్ని మనం తెలుసుకుంటే భగవంతుణ్ణి స్మరించడంలో ఉన్నటువంటి సుఖాన్ని, లాభాన్ని మనం పొందగలుగుతాం. మనం వేరే ఎన్నో లాభాలు అనుకుంటూ ఉంటాం, అవన్నీ తాత్కాలికమైనవే కదా, శాశ్వతమైనవే, మన వెంట వచ్చేవే. మనం వచ్చేటప్పుడు తోడుగా తీసుకొచ్చింది, వెళ్ళేటప్పుడు తోడుగా తీసుకువెళ్ళేది ఒక్క దైవాన్ని, ఒక్క భగవంతుడు తప్ప మనకు తోడుగా ఎవరొచ్చారు? మరి ఆయనే అన్ని సమయాలలో తోడుగా ఉండేది కూడా. ఇప్పుడు మనిషికి బాధ ఎందుకు కలుగుతుంది? తను అనుకున్నది జరగలేదు అని, తను అనుకున్నది జరగాలి, ఎలా జరుగుతుందో అని మళ్ళా దానికి సంబంధించి ఆతృత.
అసలు భగవంతుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది. ఆయన ఏది సంకల్పించినా నా మంచి గురించే, నాకు ఏది హితమో ఆ భగవంతుడికే తెలుసు. భగవంతుడు చేసేది నా మంచి గురించే అనే నిశ్చయాన్ని మనం నిజంగా కలిగి ఉంటే మనం ఎందుకు భయపడతాం, మనం ఎందుకు బాధపడతాం? అంతా మన మంచికే అని మనం అనుకోకపోవడం వలన మనకి ఏది నచ్చితే అది జరగాలని, ఇంతకీ మన మంచేదో మనం తెలుసుకోకుండా, మన మంచేదో మనం అర్థం చేసుకోకుండా, మనకు ఏది మంచో తెలిసిన వాణ్ణి మనం పరిపూర్ణంగా విశ్వసించకుండా మనం ఎలా సమాధాన పడగలుగుతాం? అందుకని అజ్ఞానమేవాస్య హి దుఃఖస్య మూల కారణం అనే ప్రమాణాన్ని అనుసరించి అజ్ఞానం వలన దుఃఖం కలుగుతుంది, జ్ఞానం వలన దుఃఖం దూరం అవుతుంది. సత్సంగం చేయడం వలన అజ్ఞానం దూరం అవుతుంది, జ్ఞానం కలుగుతుంది. ఎంతోమంది జీవులు వాళ్ళు భగవంతుణ్ణి నమ్మారు, సత్సంగం చేశారు. మరి మనకున్నటువంటి సౌకర్యాలు కూడా వాళ్ళకి లేవు. వాస్తవంగా ఇవాళ ఏదైతే సౌకర్యం ఉందో ఏ క్షేత్రాన్నైనా ఉన్న చోటే దర్శించే అవకాశం ఉంది. మనం అక్కడికి వెళ్లకుండానే అక్కడ జరుగుతున్నటువంటి సత్సంగం కానీ, ప్రవచనం కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రదేశం యొక్క విశిష్టతను కానీ మనం ఉన్న చోటు నుంచే గ్రహించగలిగే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఈ మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో వీటి వలన మనకు ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. అంటే వీటిని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే కలిగే ప్రయోజనం కూడా గొప్పదే. ఎట్లా అయితే మనకు కాశీ కాశీతి కాశీతి సోపి దేశాంతరే వాపి కాశీవాస ఫలం లభేతనన్నారు. అంటే భావానికి ఎంత బలం ఉంది అనే దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. మనం ఉన్న చోట కాశీ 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 అని 3 సార్లు తలుచుకుంటే మనం ఎక్కడున్నా కానీ కాశీలో ఉన్న ఫలాన్ని పొందొచ్చు అని. అట్లానే గంగా గంగేతి యో బ్రూయాత్, అట్లానే గంగను ఉన్న చోట తలుచుకుంటే గంగామాతను గంగా నదిలో స్నానం చేసినటువంటి పవిత్రత మనకు కలుగుతుంది. మరి ఇదే విషయాన్ని ప్రహ్లాదుడు హర్యష్టకంలో హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః అనన్నాడు. సగంగా సగయా సేతు స కాశీ సచ పుష్కరం జిహ్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం వారణాస్యాం కురుక్షేత్రే నైమిషారణ్య ఏవ చ యత్కృతం తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం.
అట్లానే ఋగ్వేదోథ యజుర్వేద సామవేదోప్యథర్వణ అధీతస్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం అశ్వమేధైర్మహాయజ్ఞైః నరమేధైస్తథైవ చ ఇష్టం స్యాత్తేన ఏనోక్తం హరిరిత్యక్షరద్వయం అని అన్నాడు. అంటే ఆ హరినామాన్ని ఉన్న చోట పలికితే సమస్త యజ్ఞాలను చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని, సర్వ వేదాలను అధ్యయనం చేసినటువంటి పవిత్రత కలుగుతుందని, పుణ్య నదులలో స్నానం చేసినటువంటి ఫలం భగవన్నామాన్ని హరినామాన్ని ఉచ్చరించడం వలన కలుగుతుంది అని. అంటే మనం ఉన్న చోట ఎంత గొప్ప సాధన చేయొచ్చు, భగవంతుడు మనకెంత సౌకర్యాన్ని కలుగజేస్తున్నాడు. మరి ఈ అవకాశాన్ని, ఈ కృపను మనం అర్థం చేసుకొని మనం మనకు కలిగించినటువంటి ఈ భాగ్యాన్ని గొప్పదిగా తెలుసుకొని, ఎందుకంటే మానవ జన్మ ద్వారానే భగవత్కృపను విశేషంగా మనం పొందగలుగుతున్నాం. భగవద్ అనుగ్రహాన్ని కాపాడుకోగలిగే సందర్భం ఇది. ఎందుకంటే మానవ జన్మ కనుక ముగిసింది అంటే మళ్ళా మానవ జన్మను పొందటం కూడా అంత సులభం కాదు. ఎందుకంటే జన్మాంతర సహస్రైస్తు మానుష్యం హి దుర్లభం. ఏ జన్మ గురించి దేవతలు కూడా మాకు కావాలని సదా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారో, ప్రార్థ్యతే త్రిదశైరపి. మరి ఈ మానవ శరీరాన్ని భగవంతుడు ఇచ్చింది ఆయన్ను స్మరించటానికి, మన జన్మను సఫలం చేసుకోవటానికి. మరి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నట్లయితే మనకున్నటువంటి వనరులను కానీ, మనకున్న అవకాశాలను కానీ, మనకున్నటువంటి సదుపాయాలను కానీ భగవత్ చింతనకు అనుకూలంగా ఎట్లా అయితే భక్తి శాస్త్రాణి మననీయాని తదుద్బోధక కర్మాణ్యపి కరణీయాని అని భక్తి సూత్రం ద్వారా నారద మహర్షి చెప్తున్నాడో, అట్లా భక్తికి అనుకూలమైనటువంటి ప్రయత్నాలను చేస్తూ భగవద్భక్తిని హృదయంలో పెంపొందించుకుంటూ ఉంటే మన మనస్సు నిర్మలంగా ఉంటుంది, పవిత్రతను పొందుతుంది, దాని ద్వారా ప్రశాంతత కలుగుతుంది. జీవితం మనకు ఒక గొప్ప ఉపకారాన్ని చేస్తున్నట్లు, అంటే ఈ జన్మ మనకు మేలును చేస్తోంది. ఈ జన్మ ద్వారా మనం భగవంతుడి యొక్క కృపను విశేషంగా పొందుతున్నాము. భగవంతుడు మనకు సదా అనుకూలుడుగానే ఉన్నాడు. ఎందుకంటే భజన ఎంత చక్కగా సాగుతూ ఉంటే, భగవంతుడి యొక్క స్మరణ ఎంత చక్కగా సజావుగా కొనసాగుతూ ఉంటే అంత మన జన్మను మనం సఫలం చేసుకుంటున్నట్లు, గడుస్తున్నటువంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నట్లు. ఇదే చాలా గొప్ప సంపద, ఇదే మనకు గొప్ప లాభం. ఈ సత్యాన్ని సదా మనం గుర్తుంచుకొని మహాపురుషుల యొక్క అనుగ్రహాన్ని, భగవద్భక్తుల యొక్క అనుకూలతను, అంటే వాళ్ళంతా మనకు సదా అనుకూలంగానే ఉన్నారు. సత్పురుషులు, సాధువులు వాళ్ళు నిరంతరం కోరుకునేది ప్రతి జీవుడు భగవంతుడికి అభిముఖుడై శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అని. కాబట్టి ప్రకృతి యొక్క సహకారాన్ని, భగవత్ కృపను, అట్లానే గురుజనుల యొక్క అనుగ్రహ విశేషాన్ని మనం తప్పకుండా కాపాడుకొని భగవంతుడికి అభిముఖులమై ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. అందులో భాగంగా భగవంతుణ్ణి ఎంత వీలైతే అంత చక్కగా స్మరించే అభ్యాసాన్ని మనం గనక చేయగలిగితే మన జీవితంలో మనం ఎలాంటి వెలితిని భావించకుండా ఉన్న సమయాన్ని చక్కగా సంతోషంగా గడపగలుగుతాం, ప్రశాంతంగా జీవించగలుగుతాము. ఏ వెలితిని భావించని మానసిక స్థితి మానసిక బలం ద్వారా సాధ్యమవుతుంది. మనస్సులో భగవంతుణ్ణి నింపుకోవడం ద్వారా, ఆయన చింతనను బలపరుచుకోవడం ద్వారా సాధ్యమవుతుంది. ఈ అంశాన్ని తప్పకుండా అందరూ వాళ్ళ జీవితానికి ఉపకరించే విధంగా వినియోగించుకోగలుగుతారని భావిస్తూ హరయే నమః, గురవే నమః.